నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెంకటరామరాజుపేట వద్ద ఉన్న తెలుగు గంగ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులను వైసీపీ రాష్ట్ర నేత మాదాసు గంగాధర్ పరిశీలించారు. తెలుగు గంగ అధికారులతో రిజర్వాయర్ పనులు ఎప్పటికి పూర్తవుతాయి అనే విషయాలపై ఆయన చర్చించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రిజర్వాయర్ నిర్మాణం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైందని, ఇది పూర్తయితే కొన్ని వేల ఎకరాలకు నీరు అందుతుందని ఆయన పేర్కొన్నారు.
మళ్ళీ రోజు రోజు పరిచయం చేస్తా.
మనం నీళ్ళైతే నింపేస్తాం సార్ ఈ సీజన్. మనం బయటికి పంపించామా లేదంటే తర్వాత సంగతి. నీళ్ళు అయితే ఈ సీజన్లో ఇది అయిపోగానే నీళ్లు నింపుతాం చెరువు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నాకు ఎప్పటి నుంచో ఒక ఆలోచన ఉంది, ఈ చుట్టుపక్క మెట్ట ప్రాంతాలకు నీళ్లు అందించాలని. 14 సంవత్సరాల కిందట అప్పుడున్న ఇద్దరు ముగ్గురు ఇరిగేషన్ మినిస్టర్లు కూడా ఉన్నారు. ఇది నా కల కింద మిగిలిపోద్ది అనే దిగులు కూడా ఉండింది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి సహాయ సహకారంతో ఆ రోజు ఈ పని మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడే చెప్తా ఉన్నారు ఇంజనీర్లు, 360 ఎకరాలు కొల్లూరుకి, 540 ఎకరాలు మాదనగారిపల్లి, చింతలపాలెం 300 ఎకరాల దాకా. వాళ్ళకి ఏమైనా చేయలేకపోయినానేమన్నా అని ఆలోచన ఉండింది. ముఖ్యంగా నేను ఎందుకు చెప్పాలంటే పాత చీఫ్ ఇంజనీర్ హరినారాయణ రెడ్డి గారు ఎక్కువ కృషి చేశారు. వారితో చూడడం తప్పకుండా చేయిస్తాం సార్. వర్క్ జరుగుతాను, ఒక కాంట్రాక్టర్ మారాడు, రెండో కాంట్రాక్టర్ వచ్చాడు. ఇప్పుడేమో ఇప్పుడు చెప్పారు, మళ్ళీ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి సారథ్యంలో మళ్ళీ పనులు చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. దీనికోసంగా పెండింగ్లో కొంచెం ఉండింది ల్యాండ్ ఎక్విజిషన్. మాదాస్ పవన్ నేదురుమల్లి రామకుమార్ గారితో వెంకటగిరి ఇన్ఛార్జ్ చెప్పడం, అది కూడా చేయిస్తామన్నారు. అన్నీ అయిపోతే ఇంకా 3-4 నెలల్లో తప్పకుండా నీరు ఇచ్చేస్తాం. నాకున్న కల కల కింద మారిపోకుండా నిజమైందని చాలా సంతోషంగా ఉంది. ఈ చుట్టుపక్కల అందరికీ కూడా మంచినీళ్ళు. నేను ఏ రోజు కూడా పార్టీల గురించి మాట్లాడాల. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రామకుమార్ రెడ్డి, పవన్ బాబు చెప్పారు, సార్ ఈ ప్రాజెక్టు జరుగుతూ ఉన్నది, దీనివల్ల ఉపయోగం ఉంది. వెంటనే ఆయన చెప్పాడు, మీకు ఏ సాయం కావాలని చేస్తానన్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కావాలని చెప్పారు. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కొంచెం డబ్బులు రావాలా, అది కూడా ఇప్పిస్తామని చెప్పాడు. అవి కూడా సహకారం అవుతుంది. తప్పకుండా ఈ ప్రాంతానికి బాగుపడడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన వంతు కృషి చేశారు. వారి కృషి వల్లనే ఈనాడు మేము ముందుకు పోగలిగాం. మళ్ళీ ఉదయాన్నే ఇక్కడ డి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఇంజనీర్లు అంతా వచ్చారు. వచ్చిన తర్వాత ఒకసారి చూడండి సార్ మీరు అన్నారు. ఇంకా కొరవ పనులు కొన్ని ఉన్నాయంట. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ఇస్తే కూడా అంతా కలిసి 6 నెలల్లో కంప్లీట్ అవుతుంది. 6 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.